Hello friends, ఎలా ఉన్నారు? నేను మీ Vijay. Welcome to our channel. Today's topic Red Sea క్రైసిస్లో భాగంగా yemen అమెరికా, బ్రిటన్లు కలిసి వైమానిక దాడులు ఎందుకు చేస్తున్నాయి, హౌతీసు ఎందుకు వెనక్కి తగ్గడం లేదు, ఈ విషయాన్ని డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ అండ్ సబ్స్క్రిప్షన్స్ మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తయారు చేయడానికి ఒక ఎనర్జీ డ్రింక్లా పనిచేస్తాయని గుర్తుంచుకోండి. ఇక మొదలెడదామా? గత ఐదు నెలలుగా ఎర్ర సముద్రం ఎరుపెక్కింది. ఎర్ర సముద్రంలో సంక్షోభం, ఎర్ర సముద్రంలో టెర్రరిస్టులు, ఎర్ర సముద్రంలో నౌకలపై దాడి, ఇలా ఎన్నో కథనాలు చూస్తున్నాం. అయితే వీటన్నిటికీ కారణం హౌతీ టెర్రరిస్టులు. ఈ హౌతీ టెర్రరిస్టులు ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏ దేశాల వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, వీటన్నిటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో ప్రీక్వెల్గా చూద్దాం. అయితే ఈ వీడియోలో ఎర్ర సముద్రంలో రీసెంట్గా జరుగుతున్న దాడులు, ప్రతిదాడులు, వాటిలో ఎవరున్నారనేది చూద్దాం. So coming to the point, ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులు చేస్తున్న హౌతీల ఆగడాలకు చెక్ పెట్టేందుకు America defence secretary Lloyd Austin ఒక మల్టీనేషనల్ ఫోర్స్ని తయారు చేశాడు. దీనిలో భాగంగా Netherlands, Norway, Spain, U S, Bahrain, Canada, France, Italy, Britain, Seychelles ఇలా టెన్ కంట్రీస్ ఉన్నాయి. ఈ పది దేశాలకు సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లోని సోల్జర్స్ని కలిపి మల్టీనేషనల్ ఫోర్స్ని ఫామ్ చేశారు. ఈ ఫోర్స్ యొక్క ముఖ్యమైన టార్గెట్ హౌతీస్ అటాక్స్ని ఎదుర్కొని వాణిజ్య నౌకలను సేఫ్గా ఎర్ర సముద్రం నుంచి దాటించడం. అయితే హౌతీ టెర్రరిస్టులు మాత్రం తగ్గకుండా అనేక వాణిజ్య నౌకల మీద దాడులు చేస్తూ, నౌకలలో సిబ్బందిని బందీలుగా చేస్తూ, నౌకలలో ఉన్న విలువైన ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లను నాశనం చేస్తున్నారు. దీని ద్వారా ప్రపంచమంతా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతుంది. వీటన్నిటిని తట్టుకోవాలంటే యుఎస్ అండ్ బ్రిటన్లు ఎయిర్ ఫోర్స్ని రంగంలోకి దింపాయి. హౌతీ టెర్రరిస్టులకు సపోర్ట్ చేస్తున్న దేశాల మీద దాడులు చేయాలని నిర్ణయించాయి. దీనిలో భాగంగా అమెరికా, బ్రిటన్ ఎయిర్ ఫోర్స్లు కలిసి టెర్రరిస్ట్ స్థావరాలపై దాడులు తీవ్రం చేశాయి. యెమెన్లోని హౌతీ స్థావరాలపై వైమానిక దళం బాంబులతో విరుచుకుపడింది. టెర్రరిస్టులకు చెందిన పలు స్థావరాల్లో నౌకలపై దాడికి సిద్ధంగా ఉన్న ఆయుధాల నిల్వలు, లాంచర్లు, క్షిపణులు ఈ దాడిలో ధ్వంసమయ్యాయి. అయితే యెమెన్లోని తమ స్థావరాలపై అమెరికా, బ్రిటన్ చేస్తున్న వైమానిక దాడులకు హౌతీ టెర్రరిస్టులు వెనక్కి తగ్గడం లేదు. దీనికి ప్రతీకారంగా ఎర్ర సముద్రంలో అమెరికా, బ్రిటన్కు చెందిన రెండు నౌకలపై హౌతీలు దాడులు చేసి వాటిని నాశనం చేశారు. హౌతీ టెర్రరిస్టుల నాయకుడు యాహ్యా సరే మాట్లాడుతూ అమెరికా నౌక స్టార్ నాసియా, బ్రిటిష్ నౌక మార్నింగ్ టైడ్ పై దాడి చేసినట్లు వెల్లడించాడు. బార్బడోస్ జెండాతో వస్తున్న ఈ నౌక బాబ్ ఎల్ మండేస్ జలసంధి దాటగానే స్పీడ్ పెంచినప్పటికీ హౌతీలు దానిపై యాంటీ షిప్ మిసైల్తో దాడి చేశారు. ఈ దాడిని Britain security and intelligence wing Ambrey కూడా ధృవీకరించింది. ఇలా దాడులు ప్రతిదాడులతో ఎర్ర సముద్రంలో హోరాహోరీగా యుద్ధం జరుగుతుంది. ఈ ఎర్ర సముద్రంలోని యుద్ధం కారణంగా కొన్ని దేశాలు యుఎస్ వైపు మద్దతుగా తమ తమ వాణిజ్య నౌకలను కాపాడుకునేందుకు ముందుకు వచ్చాయి. అలాగే హౌతీలకు సపోర్టుగా కొన్ని ముస్లిం కంట్రీలు కూడా టెర్రరిస్టులతో చేతులు కలుపుతున్నాయి. ఇలా రెండు గ్రూపులుగా విడిపోయి పెద్ద యుద్ధంలా మారబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నా ఎనాలిసిస్ ప్రకారం ప్రపంచ వాణిజ్యం దెబ్బతినటం వల్ల అనేక దేశాలలో ఆర్థిక సంక్షోభం ఏర్పడి అక్కడ ప్రజలు, ప్రభుత్వాలు ఎన్నో కష్టాలకు గురి కావాల్సి వస్తుంది. దీనిని ఎదుర్కోవాలంటే శాంతియుతంగా చర్చల ద్వారా జరిగే పని కాదు. సో యుద్ధమే శరణ్యంలా కనిపిస్తుంది. మీరు ఏమనుకుంటున్నారో మీ అనాలిసిస్ ప్రకారం ఈ దాడులు ఆపడానికి మీ దగ్గర ఏమైనా సూచనలు, సలహాలు ఉంటే ఈ వీడియోకి కామెంట్ చేయండి. ఇలాంటి latest current affairs and updates కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.